ఎట్టకేలకు ఏఈ సందర్శించారు. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామానికి సాగునీటిని అందించే D8 ఉపకాలువ కూరుకుపోయి నీరు రావడం లేదని రైతులు గత 2 రోజులుగా ఆందోళన చేపడితే ఎట్టకేలకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సూచన మేరకు ఇరిగేషన్ ఏఈ శుక్రవారం D8 ఉపకాలువను సిబ్బందితో కలిసి సందర్శించారు. సర్వేయర్ సహాయంతో కాలువ ఎత్తు పల్లాలను గుర్తించారు. అతి తొందరలోనే కాలువను శుభ్రపరిచి నీటిని విడుదల చేయడానికి కృషి చేస్తామని సిబ్బంది తెలిపారు. ఈ పనులను కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ దుడ్డు రేణుకా మల్లేశం, బాధిత రైతులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రైతులు త్వరితగతిన కాలువను శుభ్రపరిచి నీటిని సరఫరా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విలాసాగరం రామచంద్రం, సంపత్, ఉదయ్ కుమార్, తోట రాజేశం, కన్నవేని తిరుపతి, నూకల చింటూ, విలాసాగరం కోటి, వీరవేని తిరుపతి, పేరం కొమరయ్య తదితర రైతులు పాల్గొన్నారు.